అమ్మ నరేష్ గారు ఆంధ్రలో మరియు తెలంగాణలో అనేకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో, కోచింగ్ సెంటర్స్లో పనిచేస్తూ ఉన్నారు. సారు పిఐలో స్పెషలిస్టు. అదేవిధంగా వాళ్ళు సిఎస్ఐఆర్ మరియు నెట్ 2 టైమ్స్ క్వాలిఫై అయ్యారు. సో ప్రస్తుతం ఇన్స్టిట్యూషన్స్లలో పిఐఈతో పాటు బయాలజికల్ సైన్స్ కూడా టీచ్ చేస్తూ ఉన్నారు. సార్కు ఎక్కువ ఎక్స్పీరియన్స్ మొత్తం పిఐఈ చెప్పడంలో దాదాపు 15 సంవత్సరాలు ఈ ఫీల్డ్లో ఉన్నారు. సో అమ్మ నరేష్ గారిని ఈరోజు సెషన్ తీసుకొని విద్యార్థులని మోటివేట్ చేస్తూ సిలబస్ ఎలా ఉంటుంది, ఆ సిలబస్ యొక్క అంటే ఇంతకుముందు ఉన్న సిలబస్కు ఇప్పుడుకున్న సిలబస్కు డిఫరెన్స్ ఏంటి, టెక్స్ట్ బుక్స్ ఏం చదవాలి, ఎలా చదివితే బాగుంటుందన్న విషయాలన్నీతో పాటు మీకు ఈ సిలబస్ మీద కొంత రివ్యూ చేసి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అది టీజీటీ మరియు PGT, school assistant, different different topics ఉన్నాయి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులకు సిలబస్ ఎలా ఉండబోతుంది దాని మీద సో డిస్కస్ చేయాల్సిందిగా నరేష్ సార్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. So please start sir.
Good evening everyone. మరి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనగానే DSC ఆస్పిరెంట్స్ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం DSC క్లాసెస్ తీసుకుంటే కంటెంట్ చదువుతాం, అది ఫస్ట్ మన ఇంటర్మీడియట్, డిగ్రీ అప్ టు 10th క్లాస్లో కూడా ఉంటుంది. మెథడ్స్ అంటే డిఈడిలోకి రాగానే, బీఈడిలోకి రాగానే వెంటనే చదువుతాం, అది బాగానే ఉంటుంది. బట్ చాలామంది అంటే ఒక రకంగా చెప్పాలి అంటే స్కిప్ చేసేసేటువంటి సబ్జెక్టు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. ఎందుకు అంటే సార్ ఆ విద్యా చరిత్ర ఏంటి, ఆ టాపిక్స్ ఏంటి, అవి ఎక్కడా మేము ఇప్పుడు దాకా బీఈడీలో డిఈడిలో చదవలేదు. రెండు, ఆ క్వశ్చన్స్ కూడా అవంతా తికమకగా ఉంటున్నాయి. రెండు, దీనికి ప్రిస్క్రైబ్డ్ బుక్ అంటూ అసలు ఏమన్నా ఉందా, అసలు ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమైనా అనాలిసిస్ చేయగలమంటే, నేను చెప్పేది ఏంటంటే సరిగా ఎవరైతే రీసెర్చ్ చేసుకోవట్లేదో వాళ్ళు మాత్రమే ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి మన సిలబస్కి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మనం ఒక్కసారి కూలంకషంగా చూసిన తర్వాత మీరు ఒక అభిప్రాయానికి వద్దురు. 100% మీకు చెప్పేది ఒకటే ఒక విషయం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా పర్స్పెక్టివ్స్లో ఒక్క మార్కును కూడా మనం వదిలే ప్రసక్తే లేదు. దానికి చదవలసిన బుక్స్, దాన్ని ప్రిపేర్ అయ్యే విధానం, క్వశ్చన్స్ వచ్చే స్టాండర్డ్స్ అన్నిటినీ కూడా మనం చూద్దాం. ఆ చూసిన తర్వాత ఇవాళ మీలో ఆ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ చెయ్యగలము, చదివితే చెయ్యగలము అనే ధీమా తప్పనిసరిగా వస్తుంది. మరి దాన్ని లైన్ టు లైన్ ఒక్కసారి మీరు పూర్తిగా కొద్దిగా మైండ్కి కనుక మనం ఎక్కించుకోగలిగితే సరిపోతుంది. ఒకసారి మనం చూద్దాం.
Yeah, I'm sharing this option.
Good evening. మరి యాక్చువల్గా మనం చదివేటువంటి సబ్జెక్ట్ని విద్యా దృక్పథాలు అనేటువంటి పేరుతో చెప్తారు. అందులోనే మనకుంది పేరులోనే చూడండి, విద్యా దృక్పథాలు. సార్ అసలు దృక్పథాలు అంటే ఏంటి? అసలు విద్యకు సంబంధించిన దృక్పథాలు అంటే ఏంటి అంటే ఒక విషయం చూడండి. ఈ దృక్పథం అనేటువంటిది ఏంటి అనేటువంటి విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే క్లియర్గా తెలుస్తుందంటే అవలోకనం. సార్ అవలోకనం అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అవలోకనం అంటే ఏంటి? విద్యను పూర్తిగా అర్థం చేసుకోవడం.